భీమవరంలో సాధించలేనిది, గాజువాకలో కొట్టుకురాలేనిది పవన్ ఈసారి పిఠాపురంలో పొందేలా కనిపిస్తుంది. వైకాపా అభ్యర్థి వంగ గీత ఎంతగా పోరాడుతున్నా, సీనియారిటీ, మంచితనం, పార్టీ అండ ఎలా ఎన్ని ఉన్నా కులాలతో సంబంధం లేకుండా యువత పవన్ వైపు ఊగుతున్నట్లు గ్రౌండ్లో కనిపిస్తుంది. కాపు సామాజిక వర్గంలో కేవలం యువత మాత్రమే కాదు, చదువుకొని పెద్ద వయసు వాళ్ళు, మహిళలు కూడా నోరు తెరిస్తే పవన్ అంటున్నారు. గమ్మత్తు ఏంటంటే సంఖ్యలో ఎంతమంది ఉంటారో అన్నదే తెలియదు. కానీ పిఠాపురం నియోజకవర్గంలో ఉండే బ్రాహ్మణ యువత కూడా పవన్ నామస్మరణ చేస్తున్నారు. పిఠాపురం, గొల్లప్రోలు, చేబ్రోలు ప్రాంతాల్లో బ్రాహ్మణులు చాలా కుటుంబాలే ఉన్నాయి. వర్మ మద్దతు ఇస్తారా, తెర వెనుక ఏమైనా చేస్తారా అన్న అనుమానాలు ఉన్నాయి. కానీ గ్రౌండ్లో తెలుస్తున్న సంగతి వేరుగా ఉంది. వర్మకు అంత సీన్ లేదన్నది అక్కడ జనాల మాట. లేస్తే మనిషిని కూడా తనే తప్ప మరి ఓట్లు చీల్చి ఓడించేంత లేదని, రెబల్గా పోటీ చేస్తే వేరుగా ఉండేదేమో, పక్కన ఉండిపోవడం వల్ల ప్రభావం ఏమీ ఉండదని లోకల్స్ మాట. అయినా పవన్ ఇంకా భయంగానో జాగ్రత్తగానో ఉన్నారు. ఎటు నుంచి ఎటు వస్తే ఏమవుతుందో అని అనుకుంటున్నారు. అందుకే ప్రచారం విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు. పోలయ్యే కాపుల ఓట్లు 70% పైగా పవన్కి వస్తాయని ఓ అంచనా. బ్రాహ్మణ, క్షత్రియ లాంటి ఫార్వర్డ్ క్యాస్ట్ ఓట్లు కూడా ఆయనకే అనుకూలంగా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంకు ఎటువైపు ఉంటుంది, పథకాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది అన్నది చూడాల్సి ఉంది. ఇక్కడ మాత్రం క్లారిటీ రావటం లేదు. మెగా మేనిఫెస్టో తరువాత పరిస్థితుల్లో మార్పు వస్తుంది. వైకాపా మేనిఫెస్టో అంత ఆకర్షణీయంగా లేకపోవడం ఒక కారణం. బీసీ ఓట్లు తమ వైపు ఉన్నాయని వైకాపా నాయకులు నమ్ముతున్నారు. కానీ అక్కడ కూడా ఎంత శాతం అన్నది పక్కన పెడితే ఎంతో కొంత చీలిక వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. హిందూయేతర మతస్థుల ప్రభావం పిఠాపురం నియోజకవర్గంలో తక్కువ. అది కూడా వైకాపా ఓ మైనస్. మొత్తం మీద పరిస్థితి ఇప్పటికీ అయితే పవన్కు అనుకూలంగా ఉంది. డబ్బు ప్రభావం, పథకాల ప్రభావం ఏమైనా మార్పు తీసుకువస్తే తప్పించి, లేదంటే ఓటింగ్ డేట్ వరకు ఇదే పరిస్థితి ఉండే అవకాశం క్లారిటీగా కనిపిస్తుంది.